హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కొండకు వచ్చాము. చూడండి, ఇక్కడ కొండకు వస్తుండగా మంట అయితే చాలా ఎక్కువ వేసినాము. అందుకే మా కొండల్లో తేంగలు అయితే, కర్ర తేంగలు అయితే తవ్వేసుకొని అయితే కాలుస్తాము ఇప్పుడు. చూడండి, ఎందుకంటే మంట చాలా ఎక్కువగా వేసినాము. అందుకే ఒక చెట్టు తవ్వేసుకొని అయితే కాల్చుకొని అయితే చూపిస్తాము. ఏ విధంగా కాల్చుకొని తింటామో కర్ర తేంగలు అయితే చూపిస్తాను. చూడండి, ఈ మంట అయితే చాలా పెద్దదిగా అయితే చేయాలి. ఎందుకంటే తేంగలు ఇప్పుడు మంట అయ్యేలోగా అయితే నేనైతే తేంగలు వెళ్ళి తవ్వుకొని వస్తాను. తేంగలు అయితే ఏ విధంగా ఉంటాయో మొక్కతో పాటు లోపల భూమి లోపల ఏ విధంగా ఉంటుందో తవ్వి చూపిస్తాను, రండి. ఇవి మావే ఆల్రెడీ, ఇవైతే తవ్వేనాము. ఇంతకు ముందు 2 వారాల కిందట అయితే ఇవి తవ్వేనాము. ఇదా అలా అక్కడ అవి చూసారు కదా. అలాగే ఇక్కడ కొన్ని మొక్కలు అయితే కర్ర తేంగలు అయితే నరికినాము. మేమైతే తవ్వుకుపోయింది అయితే చూపిస్తాను. అదే తవ్వుకుపోయింది అయితే కొత్త గొయ్యదైతే తవ్వి చూపిస్తాను. ఇదిగో ఇక్కడ ఉన్నవి అయితే నేను తవ్వుతాను. ఇది ఈ మొక్క అయితే నేనైతే తేంగలు అయితే తీస్తాను. తేంగల మొక్కల దగ్గర చూస్తే చూడండి, భూమి అయితే కొద్దిగా అయితే బద్దలయ్యి ఉంటుంది. అలా బద్దలైనవి అయితే కింద వేర్లు ఉంటాయి, తేంగలు ఉంటాయని తెలుసుకోవాలి. మేమైతే ఆ విధంగానే తెలుసుకుంటాము. చూడండి, ఇవైతే నేను తవ్వుతాను. బద్దలయ్యింది కదా, ఈ తిన్నగా అయితే తేంగలు అయితే ఇటు వెళ్తాయి. అందుకే నేనైతే దాదాపు ఇటు ఒకటి వెళ్తుంది, తర్వాత ఇవతల వెళ్ళి కనిపిస్తుంది. ఇవతల ఆల్రెడీ పెద్ద బద్ద అయిపోయింది, ఇటు పక్క ఒకటి ఉంటుంది. నేనైతే ముందైతే ఇదైతే తవ్వుతాను. చూడండి, ఇదైతే ఒక తేంగలు అయితే కనబడింది. ఇదే అయితే జారి పట్టుకుని అయితే కింద తవ్వుతాను. ఇల్లు ఇక్కడ కొద్దిగా అయితే డ్యామేజ్ అయింది, నేనే చూడలేదు, చూడలేక తవ్వినాను, అదే తగిలిపోయింది. వచ్చింది చిన్నదే. నేను ఇది నరికేస్తా, ఇక్కడ గుణపంతోనైతే తీసేస్తా. ఇదైతే ఒకటి దొరికింది. మళ్ళీ పక్కన అయితే చూస్తాను, పక్కన ఉండొచ్చు. చిన్నది ఒక్కటి దొరికింది, ఇది తీసేస్తాను. ఎండింగ్ ఇంతే, ఎండింగ్ ఇంతే, అందుకే తీస్తాను. ఇల్లు ఇక్కడ ఒకటి మళ్ళా దాన్ని ఇక్కడ నరికినాం కదా, దీని పక్క నుంచి కింద అయితే ఒకటి వెళ్ళింది, ఇది కూడా అయితే తీసేస్తున్నా.
చూడండి, నేనైతే తవ్వేసుకొని తెచ్చిన తేంగలు అయితే ఇవి. ఇవైతే కరెక్ట్గా అయితే అటు ఇటు నరికేస్తాను. చూడండి, ఇప్పుడైతే నేను అటు ఇటు సరిగ్గా అయ్యేటట్టుగా అయితే నరికినాను. ఇప్పుడు చూడండి, ఈ మంట లోపల అయితే ఈ తేంగలు మొత్తం అయితే వేసేస్తాను. ఇంకా ఉన్నాయి తేంగలు, కానీ తవ్వలేదు నేను. ఇవైతే తినడానికైతే ఇవి సరిపోతాయి, అందుకే సరిపోయేటట్టుగా అయితే ఒక మొక్క తవ్వుకున్నాను. ఈ విధంగా అయితే మంటలో వేసేయాలి. అబ్బా, కొద్దిగా ఇది ఒక పక్క వచ్చింది. ఇవి మంటలో వేసుకొని దాదాపుగా ఒక 20 నిమిషాలు లేకపోతే అరగంట సేపు అయితే ఉంచాలి. ఇవి మొత్తం చుట్టూ అయితే కర్రలు వేసేస్తాను. దీనిపైన బొగ్గు వేసేయాలి. ఈ విధంగా మంట మొత్తం అయితే వేసేస్తే బాగుంటుంది, ఎర్రంగా అవుతుంది అనమాట. ఇలాగే ఒగ్గేస్తే టైం పట్టుద్ది. మొత్తానికైతే సగం అయితే అయిపోయింది. ఇదిగో ఇంకొకటి అయితే చిన్న ముక్క వేసాను కదా, ఆ ముక్క అయితే బయట తీసాను. ఇంకా కొన్ని లోపల ఉన్నాయి, అవి ఒక్క 5 నిమిషాలు అయితే అవి కూడా అయిపోద్ది మొత్తము. ఇలా కాల్చుకునే తినే తేనెలు కూడా చాలా బాగానే ఉంటాయి. వండుకునే తేంగలు అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. కానీ ఇంటికెళ్ళి తీసుకెళ్ళుకొని వండుకోము. ఇక్కడ కొండలు తినేదానికైతే కొద్దిసేపు కోసం అయితే ఆకలి తీర్చుకోవడానికైతే తినడానికి వేయట్లేదు. అందుకే కొండకొస్తే మాకు ఏవైనా దొరికే ఫ్రూట్స్ కానీ ఇలా పెండ్లాలు కానీ దొరికితే తినేస్తూ ఉంటాము కొండలోనే. కొన్ని అయితే కాల్చుకొని తింటాము, లేకపోతే చెట్లోనే దొరుకుతాయి. లేదంటే అలా కూడా ఏవైనా డబ్బకాయలు, బొప్పాయి ఈ విధంగా దొరికే పళ్ళు అయితే మా కొండకొస్తే చాలా దొరుకుతూ ఉంటాయి. ఇవా మేము కాల్చిన తేంగలు అయితే అయిపోయింది, తీసేస్తున్నాము. చూడండి ఎంత బూడిదగా అయితే కాలిపోయినాయి. ఇలా కాలిపోతేనే తర్వాత ఇలా నొక్కితే మెత్తగా అయిపోవాలి. మెత్తగా అయితే మొత్తం ఉడికిపోయినట్టే. ఇవి మేము కాల్చిన తేంగలు అయితే తీసేస్తున్నాను. ఇల్లు ఇక్కడైతే మొత్తం అయితే బూడిద అయిపోయింది. అల్లదొకటి ఓకే, ఇప్పుడైతే మొత్తం చూడండి, అగ్గిలో నుంచి అయితే తేంగలు తీస్తాను. ఇవి మొత్తం అయితే బొగ్గి ఉంది కదా నల్లగా, ఆ నల్లగా ఉన్న బొగ్గిని అయితే మొత్తం గీకేసుకుని లోపల ఉన్న అయితే మాత్రమే తింటాము. ఏ విధంగా ఉంటుంది లోపల చూపిస్తాను. ఇవి మొత్తం బొగ్గి మొత్తం అయితే గీకేస్తాను. చూడండి, ఈ విధంగా అయితే గీకేయాలి. లేదంటే తొక్క సింపుల్గా వస్తే ఈ విధంగా తీసేయాలి తొక్క. చూడండి, లోపల ఎంత వైట్గా ఉంది కదా. కొన్ని దగ్గర బాగా బూడిదైపోయింది కదా, అలాంటి దగ్గర అయితే చూడండి ఈ విధంగా నల్లగా ఉంటుంది. ఈ బూడిద మొత్తం అయితే తీసేయాలి. ఇలా వైట్గా వచ్చే కాకుండా బూడిద వచ్చేలా ఈ బూడిద మొత్తం తీసేస్తే సరిపోద్ది. చూడండి, ఇక్కడ వైట్గా ఉంది, ఇక్కడ బూడిద ఉంది, కానీ ఇది కూడా బాగానే ఉంటుంది. ఓకే. చూడండి, కాల్చేసిన అయితే ఇదిగో మొత్తం అయితే బొగ్గి మొత్తం తీస్తాను. ఇదిగో కాల్చిన తర్వాత అయితే లోపల ఎంత విధంగా బాగుందో, చాలా సూపర్గా ఉంది కదా. ఈ విధంగా కాల్చిన తేంగలు ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు మేము వండుకోవడానికి వీలుగా లేనప్పుడు కొండ దగ్గర అయితే ఇలా కాల్చేసుకొని అయితే తింటాము. చూడండి, బయట వచ్చుకొని మాడిపోయింది, కానీ లోపల అయితే చాలా సూపర్గా ఉంది. చూడండి, తేంగలు కాల్చడం అయిపోయింది. తీసేయడం తర్వాత అయితే అగ్గి మొత్తం అయితే నీరుతో అయితే పోసేస్తున్నాను. ఎందుకంటే ఇలా పోస్తున్నానంటే మా కొండ పక్కల చుట్టుప్రక్కల జీడి తోటలో ఒకవేళ గాలి వల్ల వేరే తోటలో అగ్గి వెళ్ళిపోతే మొత్తం కాలిపోతే అది మళ్ళా నాది తప్పైపోద్ది. అందుకే ఈ విధంగా కొండలో అయితే ఎప్పటికప్పుడు నీరు అదే అగ్గుంటే వాటర్తో అయితే తడిపేస్తాము, లేకపోతే మొత్తం అయితే ఆపేస్తాము.